హాయ్ ఎవ్రీవన్, ఇదైతే ఆదివారం ఉదయం తీసిన వ్లాగ్. ఆదివారం ఉదయం అయితే లేవగానే చాయ్ అయితే పెట్టేసాం. ఇల్లు అయితే పెద్ద క్లీన్ అయితే చేసేది ఏం లేదు. శనివారం రోజు అన్నీ అయితే క్లీన్ చేసుకున్నాను కాబట్టి ఇల్లు అయితే క్లీన్గా ఉందని చెప్పేసి అయితే ఇక్కడైతే మార్విన్ వీడియోస్లో అయితే కొత్త సిరీస్ అయితే వచ్చింది. దాన్ని అయితే చాయ్ తాగుతూ అయితే మొత్తం అయితే చూసాం. ఎప్పుడు మార్విన్ వీడియోస్ చూస్తాను, కొత్త సిరీస్ వచ్చింది ఎలా ఉంటుందని చెప్పేసి అయితే దాన్ని అయితే చూసేసాను. చూసిన తర్వాత అయితే ఇక్కడ కర్రీ చేయడం కోసం అని చెప్పేసి అయితే శనగలు అయితే తీసుకున్నాను. కాబూలు శనగలు, మామూలు ఎర్ర శనగలు, బఠానీలు మూడింటితో అయితే కర్రీ చేద్దామని చెప్పేసి అయితే వాటిని అయితే తీసుకున్నాను. వాటిని అన్నిటిని అయితే సమానంగా తీసుకొని వాటిని అయితే మంచిగా కలిపేసి అయితే ఒకసారి కడిగేసి ఒక గంట సేపు అయితే నానబెట్టాలి వాటిని. అలా నానడం కోసం అయితే పెట్టేసి ఒక గంట సేపు బాగా నానాయి. నానిన తర్వాత అయితే వాటిని అయితే కుక్కర్లో వేస్తున్నాను ఉడికించడం కోసము. కొంచెం సాల్ట్ వేసి అయితే ఉడకడం కోసం అయితే విజిల్కి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే కర్రీలోకి కావాల్సిన టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి అలాంటివి అయితే కట్ చేద్దామని చెప్పేసి అయితే వాటిని అయితే వాటర్లో అయితే నానబెట్టేసా కొద్దిసేపు. ఇలా వాటర్లో వేసిన తర్వాత వాటిని అయితే అన్నీ అయితే కట్ చేసి అయితే పక్కకైతే పెట్టేసుకుంటాను. ప్రతి సండే చేసే చేపల పులుసు కాకుండా ఈరోజు అయితే కొంచెం కొత్తగా కర్రీ ట్రై చేద్దామని చెప్పేసి అయితే వాటిని అయితే నానబెట్టి అయితే ఉడకడానికి అయితే పెట్టేసుకున్నాను శనగలను. ఆ ఉడకలోగా అయితే ఇక్కడ ఆనియన్ అయితే కట్ చేసుకున్నాను. ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా మసాలా కోసం అయితే చిన్న చిన్న ముక్క పీసులుగా అయితే కట్ చేసి అయితే పక్క అయితే పెట్టేసుకున్నాను. అలాగే ఇక్కడైతే ఉడికిపోయాయి అవి. ప్రెషర్ మొత్తం అయితే తీసేసి చూస్తే అవి గంటే కాబట్టి నానింది, ఇంకా కొంచెం ఉడకడానికి అయితే టైం పడుతుంది. మళ్ళీ ఉడకడం కోసం అయితే పెట్టేసుకున్నాను ఒక 2-3 విజిల్ల కోసం అని చెప్పేసి అయితే దాన్ని మళ్ళీ అయితే పొయ్యి పైన పెట్టేసుకున్నాను. అది ఉడికేలోగా అయితే ఇక్కడ కర్రీ చేద్దామని చెప్పేసి అయితే ఆయిల్ వేసేసి అందులో బగారా దినుసులు వేసి కొంచెం జీలకర్ర, ఉల్లిపాయ వేసి అయితే బాగా మగ్గడం కోసం అని చెప్పేసి అయితే పెట్టుకున్నాను. ఉల్లిపాయ అయితే బాగా ఎర్రగా అయితే మగ్గాలి. అది మగ్గడం కోసం అయితే పెట్టేసి మూత పెట్టేసాను. ఇక్కడ వచ్చేసి పూరి చేద్దామని చెప్పేసి అయితే గోధుమ పిండి తీసుకున్నాను. గోధుమ పిండి అయితే ఇక్కడ జల్లెడ పట్టుకుంటున్నాను. ఈ కర్రీలోకి అయితే చపాతీ అయినా పూరి అయినా జొన్న రొట్టె అయినా ఏదైనా బాగుంటుంది. ఇక జొన్న రొట్టె అంటే రోజు రెగ్యులర్గా చేసేదే ఉంటుంది. అందుకని చెప్పేసి పూరి చేద్దామని చెప్పేసి అయితే పిండి అయితే మొత్తం అయితే జల్లెడ పట్టుకున్నాను. అందులో అయితే ఒక 2 స్పూన్ల రవ్వ అయితే వేసాను. తర్వాత కొంచెం సాల్ట్ వేసి పిండిని అయితే బాగా సాఫ్ట్గా అయితే కలిపేసుకోవాలి. రవ్వ వేయడం వల్ల ఏంటంటే పూరీలని ఆయిల్ పట్టకుండా అయితే బాగా పొంగుతూ వస్తాయి. అందుకని చెప్పేసి అయితే పిండిని అయితే మొత్తాన్ని అయితే కలిపేసి అయితే పెట్టేసుకున్నాను.
ఇలా పిండి కలిపేలోగా అయితే ఆనియన్ అయితే బాగా మగ్గిపోయింది. మగ్గిన తర్వాత అందులో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం పసుపు వేసి అయితే దాన్ని కూడా కొంచెం మగ్గించాం. టమాటా ప్యూరీ చేసేసి దాన్ని అయితే మగ్గడం కోసం అయితే పెట్టేసుకున్నాను. ఇలా ఒకసారి అయితే బాగా కలిపేసి అయితే మూత పెట్టేసుకొని ఆయిల్ పైకి తేలే వరకు అయితే ఇలా మగ్గబెట్టుకోవాలి. ఇలా టమాటాలు ఉన్న పచ్చివాసన పోయేంత వరకు అయితే బాగా మగ్గించుకున్న తర్వాత అందులో రుచికి తగినంత ఉప్పు, కారము, ధనియాల పౌడరు, జీలకర్ర పౌడర్ వీటిని అయితే వేసేసి బాగా కలిపేసాం. కలుపుకున్న తర్వాత అయితే ఇక్కడ కరివేపాకు, పచ్చిమిర్చి వేసి సాల్ట్ వేయడం అయితే మర్చిపోయా ముందు, అందుకైతే సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా ఆయిల్ పైకి తేలే వరకు అయితే అన్నీ వేసి అయితే బాగా అయితే ఇలా మగ్గబెట్టుకోవాలి. ఇక్కడ ఎక్కడ అనేది టమాటా వాసన ఏది ఉండకుండా అయితే బాగా అయితే మగ్గిపోయింది. మగ్గిన తర్వాత అయితే ఉడకబెట్టుకున్న శనగలను అయితే వేస్తున్నాను అందులో. ఇలా శనగలన్నీ వేసి అయితే ఒకసారి అయితే బాగా అయితే దాన్ని కలుపుకోవాలి. వాటికైతే మసాలా పట్టేంత వరకు అయితే కలిపేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు వదిలేయాలి. అలాగే తర్వాత వచ్చేసి గ్రేవీకి కావాల్సినంత వాటర్ కూడా యాడ్ చేసుకొని ఉడకడం కోసం అని చెప్పేసి అయితే మూత పెట్టేసి వదిలేసాం ఒక 5 నిమిషాలు. ఇలా అయితే బాగా అయితే ఒక 10-15 నిమిషాలు ఉడికిన తర్వాత అయితే ఆయిల్ అయితే మొత్తం అయితే సపరేట్ అయింది. అప్పుడు అందులో కస్తూరి మేతి, కొంచెం గరం మసాలా, పైన కొంచెం బటరు, కొత్తిమీర అయితే వేసుకున్నాను. వేసిన తర్వాత అయితే ఒక్కసారి అయితే మంచిగా అయితే కలుపుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే అయితే కర్రీ అయితే రెడీ అవుతుంది. ఈ కర్రీకి అయితే ఏం పేరు పెట్టాలో తెలియదు, సూపర్గా ఉంది కర్రీ టేస్ట్ మాత్రము. ఇలా కర్రీ మొత్తం అయితే రెడీ అయిపోయింది. దాన్ని అయితే పక్కకైతే పెట్టేసుకున్నాను పూరి చేయడం కోసం అని చెప్పేసి అయితే ఇక్కడ కలిపిన పిండిని అయితే తీసుకొని ఒకసారి అయితే మళ్ళీ ఒకసారి బాగా కలిపేసి దాన్ని అయితే ఈక్వల్ పార్ట్స్గా అయితే కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటే పూరీలు అనేవి అన్నీ సమానంగా వస్తాయి. చేసుకోవడం కూడా ఈజీ అవుతుంది, ఒకటేసారి అన్నీ చేసుకోవచ్చు. పూరి కోసం అని చెప్పేసి అయితే బాండి అయితే పెట్టేసుకున్నాను. ఇక్కడైతే నేను మొత్తం కొబ్బరి నూనెతో అయితే పూరీలు చేస్తున్నాను ఇప్పుడు. అందుకోసం అయితే ఆయిల్ అయితే వేసేసి కాగడం కోసం అయితే పెట్టేసుకున్నాను. తర్వాత పూరీలు అయితే చేసుకున్నాను. కోకోనట్ ఆయిల్లో పూరీలు ఎలా ఉంటాయని చెప్పేసి అయితే ఫస్ట్ టైం అయితే ట్రై చేస్తాను. అన్నీ ట్రై చేస్తా కానీ పూరి అయితే ట్రై చేయలేదు, అందుకని చెప్పేసి అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తాను. ఆయిల్ పీల్చకుండా చాలా టేస్టీగా అయితే వచ్చాయి. ఇక్కడ రవ్వ వేయడం వల్ల ప్రతి పూరి ఇట్లా పొంగుతూ అయితే వస్తుంది, ఆయిల్ అనేది అస్సలు పీల్చదు. ఇలా అన్ని పూరీలను అయితే చేసుకున్నాను. కోకోనట్ ఆయిల్తో చేస్తే అస్సలు ఆయిల్ పీల్చలేదు, అసలు ఆయిల్ స్మెల్ కూడా రాలేదు ఇక్కడ. చాలా టేస్ట్గా ఉన్నాయి, నార్మల్ ఆయిల్తో చేసిన ఫీలింగే వచ్చింది నాకైతే. మొత్తం అయితే అన్ని పూరీలు అయితే చేస్తాయి ఈ రోజున. ఎంతమంది కోకోనట్ ఆయిల్ తింటారో కామెంట్ చేయండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి, ఆయిల్ తిన్నామన్న ఫీలింగ్ కూడా రాదు కోకోనట్ ఆయిల్ తింటే.
ఇలా ప్రతి పూరి అయితే పొంగుతూ వస్తుంది. అన్ని పూరీలు అయితే చేశారు లంచ్లోకి అయితే. కర్రీ, ఈ కర్రీతో అయితే పూరీలు చాలా టేస్టీగా ఉన్నాయి. కర్రీ కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. వీడియో నచ్చితే like and subscribe. Thank you for watching.